జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సిగ్గు, శరం, మానం, మర్యాద అన్నీ వదిలేసి ఈరోజు వైసీపీకి చెందినటువంటి తనకి తాను అధికార ప్రతినిధి అని చెప్పుకుంటున్నారు. కానీ ఈ రాష్ట్రంలో లేనటువంటి కల్చర్ని తీసుకొని రావడానికి వైసీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని చెప్పేసి అడగాలనిపిస్తుంది. కానీ నా సభ్య సమాజంలో నేను బతుకుతున్నాను కాబట్టి మీలాగా నేను మాట్లాడలేను కాబట్టి ఆ మాట నేను అడగలేకపోతున్నాను. కానీ ఇక్కడ మీరు చెప్తుంది ఇందాక 10 TV డిబేట్లో మీరు మాట్లాడుతూ ఏదో ఒక విజిలెన్స్ అధికారి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక విజిలెన్స్ అధికారి కరీముల్లాగేస్తే మీకు వచ్చిన కడుపులో నొప్పి ఏంటి? మీకు వచ్చిన కడుపులో నొప్పి ఏంటి అంటే ఒక ముస్లిం మతస్థుడు అయి ఉంటే అతను ఉండకూడదా? లేకపోతే ఒక ముస్లిం మతస్థుడు ఒక ఐపీఎస్ అధికారిగా ఉండకూడదా? ఒక ముస్లిం మతస్థుడు లేకపోతే ఒక పోలీస్ అధికారిగా ఉండకూడదా? విజిలెన్స్ అధికారిగా ఉండకూడదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు వెంకటరెడ్డి? ఖబర్దార్, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నీకు 24 గంటల సమయం ఇస్తుంది. 24 గంటల్లో నువ్వు బేషరతుగా యావత్తు ముస్లిం సమాజానికి దాంతోపాటు కరీముల్లా గారి పేరు తీసుకొని నువ్వు క్షమాపణ కోరాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వంలో ముస్లింలకు ఉన్నంత గౌరవం ఇక్కడ దక్కుతున్నటువంటి గౌరవం ఎక్కడా కూడా దక్కదు అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈరోజు అక్కడ కూర్చున్నటువంటి బీజేపీ బీజేపీ అని చెప్పేసి నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు కదా. ఈరోజు అదే బీజేపీకి చెందినటువంటి అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మన భానుప్రకాష్ గారు ముస్లింగా ఉంటే ఉండకూడదా అని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు. అంటే ఇప్పుడు మీకు అధికారం చేజిక్కించుకోవడానికి హిందూ ముస్లింల మధ్య తగాదా పెడతారా? అది పెట్టినా పెట్టవచ్చు మీరు, ఎందుకంటే ఇప్పుడు మీకు అధికారం కోల్పోయింది కాబట్టి మెంటలు వచ్చేసింది. ఏదో రకంగా మతాల మధ్యలో లేకపోతే కులాల మధ్యనో లేకపోతే ఇంకోటో లేకపోతే శవరాజకీయమో ఎక్కడ సవాల్ దొరికితే అక్కడ వాలిపోవడం మీ మాజీ ముఖ్యమంత్రి గారికి అలవాటే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి అక్కడ ఉన్నటువంటి సతీష్ గారు కూడాను చాలా స్పష్టంగా ఎవరైతే యాంకర్ గారు ఉన్నారో ఆయన కూడా చెప్తున్నారు, ఏ నీకు ఇంగిత జ్ఞానం మర్చిపోయావా, లేకపోతే ముస్లింలు నీకు అవసరం లేదనుకుంటున్నావా, లేకపోతే ముస్లింలకి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్నావు? కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్పేసి, అదేవిధంగా నువ్వు కనుక ఇది 24 అవర్స్లో కనుక నువ్వు క్షమాపణ కోరకపోతే ఖచ్చితంగా దీనిపై పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చి నిన్ను బజార్కి ఇడ్చేటటువంటి పని ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వెంకటరెడ్డి గారు ఖబర్దార్. అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. విజయవాడ చరిత్రలో నాకు ఉన్న ఈ వయసులో నేను ఎప్పుడు చూడనటువంటి ఏదైతే విపత్కరమైనటువంటి పరిస్థితులు ఈరోజు విజయవాడకు దాపరించినాయో నిజంగా అది మనం మాటల ద్వారా వర్ణించలేనిది.
ఈ సందర్భంగా ఏదైతే విజయవాడలో వచ్చినటువంటి ఫ్లడ్స్ ఏదైతే ఉన్నాయో, వరద ప్రభావం వల్ల ఏదైతే ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, అందరికన్నా ముందు సరే మనం ఆర్గనైజేషన్ వైజ్గా చేస్తున్నటువంటి సేవలు అయితే అది తర్వాత దాని గురించి మాట్లాడతాను. బట్ అందరికన్నా ముందు ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులు, నిజంగా రెండు చేతులెత్తి ఆయనకి దండం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనస్ఫూర్తిగా ఆయనకి సలాము చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మనస్ఫూర్తిగా ఆయన కోసం ప్రార్థన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దేవుడు ఆయనకి ఇంకా శక్తి సామర్థ్యాలను ప్రసాదించాలని చెప్పేసి, ఇటువంటి నాయకుడు మా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు మనమందరం కూడాను గర్వించదగ్గ విషయం అన్న సంగతి కూడాను ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే రాత్రి 3, 3:30 సమయంలో కూడాను మేము బయట ఉన్నప్పుడు ఇంకా అలసిపోయి మనం రిటర్న్ వస్తామంటూ అనుకున్న సమయంలో కూడాను ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే కూడాను 4 గంటల సమయంలో సైతం కూడాను వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్ళి నేనున్నాను అని చెప్పేసి భరోసా కల్పిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు, ఆయన యొక్క స్ఫూర్తితో మరియు అదేవిధంగా మైనార్టీ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు మరియు అదేవిధంగా పాలిట్ బ్యూరో సభ్యులు టిడి జనార్దన్ గారి యొక్క ఆదేశాల మేరకు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నిన్న మరియు ఈ రోజున 2 రోజులు కూడాను మా శక్తి సామర్థ్యాలు ఏదైతే ఉన్నాయో వాటికి మించి మేము ఎక్కడ కూడాను ఒక్కనే ఆ పైసా కూడాను తీసుకోకుండా ఏదైతే మా యొక్క టీం సభ్యులు ఉన్నామో మా అంతటి వరకు ఏదైతే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం కానివ్వండి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కానివ్వండి, విజయవాడ తూర్పు నియోజకవర్గం కానివ్వండి, అదేవిధంగా విజయవాడ పెనమలూరు నియోజకవర్గం కానివ్వండి, మనం అందరం కలిసి నిన్న దాదాపు 350 కిలోలు మనం ఫుడ్ని వడ్డించి మనం అందరం కూడాను అందరికీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సైతం కూడాను ఒక చోట 200 కిలోలు, ఇంకొక చోట 120 కిలోలు, ఇంకొక చోట 100 కిలోలు, దాదాపు 500 కిలోల వరకు అక్కడ కూడాను మనం ఇవ్వడం అనేది నిజంగా ప్రతి ఒక్క మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి విజయవాడకి చెందినటువంటి ప్రతి సభ్యుడికి కూడాను మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే ఈ కష్టకాలం ఉందో ఈ కష్టకాలంలో మనం అందరం కూడాను ఒకరికి ఒకరు మనం బాసటగా నుంచొని ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది కాకుండా చేస్తున్నారా లేదా, చేస్తుంటే కనుక నా యొక్క శక్తి సామర్థ్యాల మేరకు ఆ సంస్థకి కానీ ఆ ఆర్గనైజేషన్కి కానీ ఏ మేరకు నేను సహాయ సహకారాలు అందించగలను, లేకపోతే ఇండివిజువల్ అయినా కానీ ఎవరైనా బయటకు వచ్చి పనిచేస్తుంటే కనుక వారికి ఏ విధంగా మనం తోడ్పాటు అందించగలము అన్నది మాత్రమే ప్రస్తుతానికి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆలోచిస్తుంది. ఏ సంస్థ వచ్చి ముందుకు వచ్చి పనిచేసినా కానీ వారికి సహకరించడానికి, వారితో కలిసి పనిచేయడానికి కూడాను మేము సిద్ధంగా ఉన్నాము. ఎవరైతే ఇటువంటి మంచి పనుల్లో అందరూ నిమగ్నలై ముందుకు కొనసాగుతున్నారో వారందరి జీవితాల్లో కూడాను దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కరుణా కటాక్షాలను కురిపించాలని చెప్పేసి, అదేవిధంగా వారు చేస్తున్నటువంటి ఈ సేవ నిజంగా వర్ణించలేనిది. విజయవాడ చరిత్ర దీన్ని గుర్తుంచుకుంటుంది అని చెప్పడంలో కూడాను ఏమాత్రం అతిశయోక్తి లేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏ విధంగా అయితే మనం ఈ 2 రోజులు చేయడం జరిగిందో అదేవిధంగా వీరు పూర్తిగా ఇది ఎస్టాబ్లిష్ అయినంత వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడాను వారి యొక్క భుజస్కంధాలపై వేసుకోలేవండి.
దాదాపు 2,77,000 గృహాలు ఎఫెక్ట్ అయినాయి. అంటే ఒక్కొక్క ఇంట్లో మీరు నలుగురు చొప్పున వేసుకున్నా కానీ దాదాపు 10 లక్షల నుంచి 12 లక్షల మంది ఈ రోజున రోడ్డు పాలైపోయి ఉన్నారు. వాళ్ళకి తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు కలిసి వస్తేనే దీని నుంచి మనం ముందుకు అడుగు వేయగలమన్న సంగతి మనం అందరం కూడా గమనించాలి. ఇటువంటి బహుత్కరమైనటువంటి కార్యక్రమాలను సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క సోదరుడికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.